నమస్తే, Bizz Buzz కార్యక్రమానికి స్వాగతం. నేను షీలా. స్టాక్స్ అంటే ఏంటి? స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి లాభాలుంటాయా, నష్టాలుంటాయా? అసలు స్టాక్ మార్కెట్ ని కెరియర్ గా చూస్ చేసుకోవాలంటే చూస్ చేసుకోవచ్చా? పూర్తి సమాచారం అందించడానికి మనతో పాటు గానుగపాటి ట్రేడింగ్ అకాడమీ నుంచి రామచంద్రమూర్తి గారు ఉన్నారు. మరి దీనికి సంబంధించి మీకేమైనా సందేహాలున్నాయి, నివృత్తి చేసుకోవాలి, మాట్లాడాలి అనుకున్నట్లయితే స్క్రీన్ మీద కనిపించే నెంబర్స్ కాల్ చేయొచ్చు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
Sir, Nifty, bank Nifty levels ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉన్నాయి? అలాగే మనం చూసుకున్నట్లయితే స్టాక్స్ రికమెండేషన్స్ ఎలా ఉన్నాయి ఒకసారి చెప్పండి.
అలాగే మేడం, ఇవాళ మార్కెట్స్ వచ్చి ఇంటర్నేషనల్గా లాస్ట్ ఫ్రైడే పాజిటివ్గానే క్లోజ్ అయినాయి, డౌ జోన్స్ కానీ నాస్డాక్ కానీ. అలాగే ఇప్పుడు ఇవాళ చూస్తే ఏషియన్ మార్కెట్స్ అన్నీ మిక్స్డ్గా ఉన్నాయి. సో ఇండియన్ గిఫ్ట్ నిఫ్టీ కూడా మైనస్ వెరీ స్మాల్ ఒక ఫిఫ్టీ పాయింట్స్ మైనస్లో ఉంది. సో ఇవాళ బ్రాడ్గా ఏంటంటే రేంజ్ బౌండ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ లాస్ట్ నిన్న రెండు మూడు రోజుల నుంచి వెస్ట్ ఏషియా అంతా కూడా గందరగోళంగా ఉంది. అలాగే ఇజ్రాయెల్ ఈ లెబనాన్ బాగా వారు వస్తుంది. సో ఆ ఎఫెక్ట్ కొంచెం ఎఫెక్ట్ అయ్యేటట్టుంది మార్కెట్ మీద. ఒక గందరగోళం ప్రజెంట్ అప్ ట్రెండ్ ఉన్న మార్కెట్లో కొంచెం లైట్ ఇంపాక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా కొంచెం కాషియస్గా ఉండండి. జపాన్ ఆల్రెడీ ఫోర్ పర్సెంట్ మైనస్లో ఉంది. అలాగే కౌంటర్గా ఇక్కడ యుఎస్ ఏషియా మార్కెట్స్ మిగతావి పాజిటివ్లో ఉన్నాయి. కాబట్టి ఇవాళ ఇండియన్ మార్కెట్స్ వచ్చి కొంచెం ఒడిదుడుకులతో ఉంటాయి, రేంజ్లో ఉంటాయి. అలాగే లెవెల్స్ చూసుకుంటే నిఫ్టీ కానీ బ్యాంక్ నిఫ్టీ కానీ లెవెల్స్ చూసుకుంటే ఇప్పుడు twenty six one seventy eight Nifty ఉంది. అది ట్వంటీ సిక్స్ థౌజండ్ నుంచి ట్వంటీ సిక్స్ త్రీ హండ్రెడ్ మధ్యలో ట్రేడ్ అయ్యేటట్టుంది. అలాగే బై అండ్ డిప్స్ స్ట్రాటజీని మనం ఫాలో అవ్వచ్చు. అరౌండ్ ట్వంటీ సిక్స్ ఫిఫ్టీ నుంచి ట్వంటీ సిక్స్ థౌజండ్ దగ్గర సపోర్ట్ స్ట్రాంగ్ ఉంటుంది. అలాగే ట్వంటీ సిక్స్ టూ ఫిఫ్టీ ఆ రేంజ్లో రెసిస్టెన్స్ ఎక్కువ ఉంటుంది. అలాగే బ్యాంక్ నిఫ్టీ తీసుకుంటే ఇది ఫిఫ్టీ త్రీ ఎయిట్ థర్టీ దగ్గర క్లోజింగ్ అయింది స్పాట్. సో ఇది ఫిఫ్టీ త్రీ సెవెన్ హండ్రెడ్ నుంచి సపోర్ట్ ఉంది, సెవెన్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్లో సపోర్ట్ ఉంది. అలాగే fifty four thousand fifty four two hundred resistance లెవెల్స్లో ఉన్నాయి. సో బ్రాడ్గా ఈ రేంజ్లో ట్రేడ్ అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే స్టాక్ రికమెండేషన్స్ చూసుకుంటే వాళ్ళ ఏసీసీ ఒకటి స్ట్రెంగ్త్గా ఉంది. ఇది ట్వంటీ ఫోర్ ఎయిటీ త్రీ అలా క్లోజింగ్లో ఉంది. ఇది ఎనీథింగ్ ట్వంటీ ఫోర్ సిక్స్టీ కానీ ట్వంటీ ఫోర్ ఫిఫ్టీ ఆ రేంజ్లో బయింగ్ చేసుకోండి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ దాకా టార్గెట్స్ ఉన్నాయి. అలాగే నెక్స్ట్ శ్రీరామ్ ఫ్యాబ్రిక్ ఎస్ఆర్ఎఫ్ అని ఉంది. ఎస్ఆర్ఎఫ్ కూడా పాజిటివ్గా ఉంది. సో ఇది two four seven zero six zero నుంచి టూ ఫోర్ ఫైవ్ జీరో మధ్యలో బయింగ్ చేసుకోండి. టార్గెట్ వచ్చి two thousand five hundred five fifty దాకా ఛాన్స్ ఉంది సార్. ఇవి మా
ఓకే సార్, కాలర్ ఉన్నారండి హైదరాబాద్ నుంచి శ్రీరామ్, మాట్లాడదాం. శ్రీరామ్ గారు, మీ డౌట్ ఏంటో అడగండి.
Hi sir, Five Star Finance ఎలా ఉంటుందంటారు sir? Is it good option to buy Five Star Finance?
ఏదండి? Five star finance, okay.
ఇది ప్రజెంట్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో ఉందండి. ఇదైతే ప్రజెంట్ డౌన్ ట్రెండే ఉంది. మొన్న ఇది మొన్న మధ్య వచ్చింది కదండి, ఇది ఫోర్ సిక్స్టీ ఫైవ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ మ్యాక్సిమం వెళ్ళింది. ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉంది. ఫైవ్ కొంచెం రేంజ్లోనే ఉంది సార్ ఇది. బట్ కాకపోతే ఏంటంటే మ్యాక్సిమం లెవెల్స్కి వచ్చాయి. సపోర్ట్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ నుంచి సి ఆ రేంజ్కి వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. కొంచెం వీక్లీ కొంచెం డౌనే ఉంది ఇది. సో బై అండ్ డిప్స్ లాగా చూసుకోండి. ఫైవ్ ఫిఫ్టీ నుంచి సిక్స్ హండ్రెడ్ మధ్యలో, ఇప్పుడు సిక్స్ హండ్రెడ్ క్లోజింగ్ ఉంది కదా, అరౌండ్ ఫైవ్ ఫిఫ్టీ దాకా ఛాన్సెస్ కనపడుతున్నాయి. కొంచెం వీక్నెస్ ఉంది.
ఓకే సార్, చాలా రకాల కంపెనీస్కి సంబంధించి అడుగుతూ ఉంటారు, మాకు కూడా వాట్సాప్లో చాలా మెసేజ్లు వస్తూ ఉంటాయి, ఈ కంపెనీ అయితే ఎలా ఉంటుంది, అండ్ కాలర్స్ కూడా అడుగుతూ ఉంటారు కదా, నేను దీంట్లో ఇన్వెస్ట్ చేస్తాను ఎలా ఉంటుంది, దీని లెవెల్స్ ఎలా ఉంటాయి అని.
అవునండి అవునండి.
కొన్నిటి గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ గ్రాన్యూల్స్ కంపెనీ, దాని గురి దాని లెవెల్స్ ఎలా ఉంటుంది దాని గురించి ఒకసారి చెప్పండి.
గ్రాన్యూల్స్ ఓకే అండి. గ్రాన్యూల్స్ ఇండియా ఈ కంపెనీ ఫార్మా, ఇది ప్రజెంట్ పాజిటివ్గానే ఉందండి. ఇది ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ రేంజ్లో ఉంది. సో ఇది ఫైవ్ సో క్లోజింగ్ రేట్స్ కూడా ఇప్పుడు ఫైవ్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉంది గ్రాన్యూల్స్. చార్ట్ అది పాజిటివ్గానే ఉంది. సో ఓవరాల్గా బై అండ్ డిప్స్ స్ట్రాటజీ చేసుకోవచ్చు. ఇది కూడా మంచి ఇన్వెస్ట్మెంట్కి మంచి అవకాశాలు ఉన్నాయి. సో గ్రాన్యూల్స్ పాజిటివ్గానే ఉంది సార్.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి కోల్పాల్ ఎలా ఉంటుంది సార్, ప్రస్తుతం ఎలా ఉంది?
కోల్పాల్ ఓకే. కోల్పాల్ నిన్న బాగా మూమెంట్ ఇచ్చిందండి, బాగా అప్ ట్రెండ్ వచ్చింది. ఇది మా ఇది యాక్చువల్గా ఏంటంటే ఇరవై ఇరవై ఎనిమిది ఆరు నాడు రెండు వేల ఎనిమిది వందలు ఉంటే ఇవాళ త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వెళ్ళింది. లాస్ట్ టూ మంత్స్లో చాలా నాన్ స్టాప్ ర్యాలీ వచ్చింది దీనిలో. ఇది మొన్న కూడా two days back three thousand six hundred ఉంది, ఇవాళ three thousand three six nine zero ఆ రేంజ్లో ఉంది. సో ఇదేంటంటే వీక్లీ హైస్ని బ్రేక్ చేసింది కాబట్టి పాజిటివ్గానే ఉంది ట్రెండ్ అంతా. సో ఇది త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ దాకా కూడా ఛాన్సెస్ ఉన్నాయి, అప్ ట్రెండ్లోనే ఉంది. సో ఈ హండ్రెడ్ రేంజ్లో మీరు బయింగ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇప్పుడు three six eight zero three six ఆ రేంజ్ ఏమన్నా వచ్చినప్పుడు మళ్ళీ బై అండ్ డిప్స్ లాగా చేసుకోవచ్చు అండి. స్ట్రెంగ్త్గానే ఉంది. కోల్గేట్ పామోలివ్ బాగానే ఉంది. కన్జ్యూమర్ డ్యూరబుల్ గూడ్స్ ఇది ఎఫ్ఎంసీజీ ప్రోడక్ట్. సో మంచి ర్యాలీలో ఉంది ఇది.
ఓకే సార్, కొన్ని మిగతా కంపెనీస్ గురించి మాట్లాడుకునే ముందు ఒకసారి గానుగపాటి ట్రేడింగ్ అకాడమీ గురించి ఒకసారి చెప్పండి.
Ganagapati Trading Academy is one of the leading academy in teaching you for financial markets అండి. మీకు అసలు స్టాక్ మార్కెట్లో మనం ఏంటంటే మేజర్గా మేము చెప్పదలుచుకుంది ఎప్పటి నుంచి ఏంటంటే స్టాక్ మార్కెట్లో డబ్బులు ఉన్నాయి, అయితే దాన్ని తీసుకోవటానికి మనకి ఒక సరైన శిక్షణ అవసరం. టెక్నికల్స్ కానీ ఫండమెంటల్ కానీ ఒక డిసిప్లిన్డ్ అప్రోచ్ కావాలి. ఆ డిసిప్లిన్ అప్రోచ్ రావాలి అంటే మనం దీనిలో అసలు ఏమేమి ఉన్నాయి నాలెడ్జ్ రావాలి. నాలెడ్జ్ రావటం వల్ల మనకి ఏంటంటే వర్క్ని పర్ఫార్మెన్స్ని పర్ఫెక్ట్ చేయగలం. సో అలాంటి వర్క్ మీకు ఈ గానుగపాటి అకాడమీ ఇస్తుంది. మీకు అటువంటి ట్రైనింగ్ దీనిలో ఏమేమి ఉంటాయంటే ఫండమెంటల్ అనాలిసిస్, టెక్నికల్ అనాలిసిస్ ఉంటుంది. అలాగే టెక్నికల్గా కూడా ఎనిమిది ఇండికేటర్స్ ఉంటాయి. ఆ ఇండికేటర్స్ అన్ని మనం చూసుకోవడం ద్వారా మీకు యాక్యురేట్ ఎంట్రీ పాయింట్ వస్తుంది. దాంతో దానివల్ల ఏమవుతుందంటే మనకి ఇక్కడ సక్సెస్ ఫెయిల్యూర్ డిసైడ్ చేసేది ఎంట్రీ పాయింట్. మనం ఎక్కడ కొంటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ కొనేది లో రేట్లో కొంటే అది హై రేట్ వెళ్ళినప్పుడు ప్రాఫిట్స్ వస్తాయి. అలా రీటైల్ క్లయింట్స్ అందరం కూడా హై రేట్లో కొని లో రేట్లో అమ్మేసి లాస్ అవుతున్నాం. సో ప్రొఫెషనల్ ట్రేడర్స్ కానీ ఇన్వెస్టర్స్ కానీ లో రేట్లో కొని హై రేట్లో అమ్ముతాం. ఇది లో రేట్, ఇది హై రేట్ ఎలా ఉంటుంది ఏంటని తెలుసుకోవటమే మేజర్గా మేము ఇచ్చే ట్రైనింగ్. అలాగే మీకు మ్యూచువల్ ఫండ్స్ మీద ఇస్తాము, అలాగే ఎంసీఎక్స్ ఇస్తాం, బాండ్స్, తర్వాత ఫండ్ ఫండమెంటల్ అనాలిసిస్ ఇస్తాం. ఇలా ఒక కాంప్రహెన్సివ్గా మిమ్మల్ని ఒక ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్గా చేయగలం.
ఓకే, అలాగే ఒకవేళ ట్రేడింగ్ అకాడమీలో జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళకైతే అసలు ట్రేడింగ్ అకాడమీ ఎక్కడుంది, బ్రాంచెస్ ఏమైనా ఉన్నాయా అండ్ అప్రోచ్ అవ్వాలంటే ఎలా? చాలా మంది దీని ఒక కెరియర్గా చూస్ చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు. కొంతమంది ఆల్రెడీ ఏదో ఒక జాబ్ చేస్తూ దీన్ని కూడా నేర్చుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. సో వాళ్ళకు మీరు ఏం చెప్తారు?
ఇది కెరీర్గా ఎంచుకోవాలి అనుకునే వాళ్ళందరికీ కూడా మంచి టెక్నికల్గా పర్ఫెక్ట్గా నేర్చుకుంటే ఇది ఒక కెరియర్. ఇందులో చాలా జాబ్స్ ఉన్నాయి. చాలామందికి ఇప్పుడు టెక్నికల్ అనాలిసిస్ అనేది ఇంటర్నేషనల్ సబ్జెక్ట్ అనమాట. బోల్డ్ కంపెనీలు ఇక్కడ ఇండియాలో రిక్వైర్మెంట్ ఉంది. మా దగ్గర ట్రైనింగ్ చేసిన వాళ్ళు వేరే కంపెనీస్లో జాబ్స్ కూడా చేస్తున్నారు. రెండోది ఏంటంటే ఇందులోనే జాబ్ చేస్తూ ఇదొక కెరీర్గా దీనిలో కూడా మనం ఎర్నింగ్ చేద్దాం, ప్యాసివ్ ఇన్కమ్ అనే వాళ్ళందరికీ ఆన్లైన్లో మీకు మేము ట్రైనింగ్ ఇస్తున్నాం. Evening eight to nine new batch start అవుతుంది. రేపు మూడో తారీఖు న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది, evening eight to nine online ఉంది. సో మీరు జాబ్ చేసుకుని ఈవినింగ్ ఇంటికి వెళ్ళి ఆన్లైన్లో వినొచ్చు. ఆఫ్లైన్లో వాళ్ళకి ఏమో మధ్యాహ్నం పూట ఉంటాయి క్లాసెస్. సో మీకు ఈ ఈ క్లాసెస్ వినటం ద్వారా, ఈ ట్రైనింగ్స్ ద్వారా మీరు ఒక టూ మంత్స్ ప్రోగ్రామ్ అనమాట ఇది. ఈ టూ మంత్స్లో తర్వాత మీరు పర్ఫెక్ట్ అవుతారనమాట. సో ఈ రెండిట్లో కూడా ఏదైనా కానీ దీనిలో మనీ తీసుకోవటానికి మనకు కావాల్సింది ఏంటంటే ఒక డిసిప్లిన్డ్ అప్రోచ్ కావాలి. ఫైనాన్షియల్ నాలెడ్జ్ ఏదైనా కానీ ఒక డిసిప్లిన్డ్ అప్రోచ్, దీనిలో అసలు లోటుపాట్లు ఏంటి, అలాగే ఎక్స్పీరియన్స్, మీకు ఒక మెంటర్షిప్ ఉండాలి.
మనం జాబ్ చే- దీనిలో కెరీర్గా ఉందామన్నా లేదా ప్యాసివ్ ఇన్కమ్ కావాలన్నా ఒక సపోర్ట్ ఉండాలి మనకి. ఎక్కడ మార్కెట్స్ ఎలా ఉంటున్నాయి అంటే ఫుల్ టైం ఉండే వాళ్ళతో మీరు అసోసియేట్ అవటం వల్ల మీకు ఆ ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటుంది మీకు. అలాగే మేము ఈ ఫీల్డ్లో ఫుల్ టైం కాబట్టి మేము మీకు ఆ మెంటర్షిప్ కానీ, అడ్వైజరీ సపోర్ట్ కానీ, లేకపోతే ట్రైనింగ్ సపోర్ట్ కానీ ఇవ్వగలం. దానివల్ల మీకు ఏమవుతుందంటే మీ ఎఫిషియన్సీ పెరిగి రిజల్ట్స్ పాజిటివ్ ఉంటాయి. సో మా ఆఫీస్ వచ్చి నిజాంపేట, హైదరాబాద్ కూకట్పల్లిలో ఉంది.
Okay ఓకే సార్, కాలర్ ఉన్నారు సిద్దిపేట నుంచి రాజయ్య గారు, మాట్లాడదాం. రాజయ్య గారు, మీ డౌట్ ఏంటో అడగండి.
అడ్వాన్స్ మెటీరియల్స్ పెట్టొచ్చా పెట్టుబడి?
ఏం సార్? చెప్పండి సార్.
అడ్వాన్స్డ్ మెటీరియల్స్ అనేది పబ్లిక్ ఇష్యూ చేసిండ్రు కదా మొన్న రీసెంట్గా, దాంట్లో పెట్టుబడి పెట్టొచ్చు అంటారా?
అవునండి అవునండి సార్, మీకు ఏమాత్రం ఇప్పుడు మీ క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది సార్. మనకి ఏదైనా కొంచెం ఫియర్ టెన్షన్ ఉన్నప్పుడు ఒకటే పని చేయాల్సింది ఏంటంటే బ్లా ఒక బండ గుర్తు ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ ఇన్వెస్ట్ చేయండి. ఇప్పుడు కంపెనీ బాగానే ఉంది, మనకి మనకి ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది ఇది కరెక్టేనా కాదా అనే డెసిషన్ ఉన్నప్పుడు మీరు ఇమీడియట్గా ఏం చేయాలంటే ఫిఫ్టీ పర్సెంట్ ఇన్వెస్ట్ చేయండి, ఫిఫ్టీ పర్సెంట్ బై అండ్ డిప్స్లోకి వెళ్ళండి. అప్పుడు అప్పుడు ఏమవుతుందంటే మనకి అంటే ఎమోషనల్గా టెక్నికల్గా మనం కరెక్ట్ అనుకుంటాం, ఎమోషనల్గా కొంచెం డిఫ్ డౌట్ వస్తున్నప్పుడు బెస్ట్ ఆప్షన్ ఏంటంటే invest only fifty percent and wait for the next fifty percent to invest. అప్పుడు మీకు ర్యాలీలో పార్టిసిపేట్ చేస్తారు, at the same time down side risk అని కూడా మనకి ఆన్సర్ ఉంటుంది అనమాట. కంపెనీ బాగానే ఉంది, ఇప్పుడు మీరు ఎంత స్ట్రాంగ్గా చెప్పినా ఎమోషనల్గా మీరు బ్లాక్ అయ్యారు కాబట్టి it is better to participate rally with fifty percent investment.
Okay, ఈ బెర్జర్ పెయింట్ అనేది ఎలా ఉంటుందంటారు? దాంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళకైతే మీరు ఏం చెప్తారు?
Berger paint వచ్చి మేడం, ఒక నిమిషం, ఇది పెయింట్ ఇండస్ట్రీలోనే ఒక మంచి కంపెనీ అండి. ఎప్పటి నుంచో ఉంది కంపెనీ వచ్చి, ఇది కూడా మంచి లాభాలతో నడుస్తుంది కంపెనీ. అయితే దీని యొక్క షేర్ ప్రైస్ వచ్చి సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంది. సో వీక్లీ చార్ట్ కూడా నాన్ స్టాప్ ర్యాలీ వచ్చింది. ఇది లాస్ట్ ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగులో నాలుగు వందల నలభై రూపాయలు ఉంది, ఇవాళ ఇది ఆరు వందల దాకా వెళ్ళింది. సో ట్రెండ్ పాజిటివ్గానే ఉంది. సో బై అండ్ డిప్స్ స్ట్రాటజీలో ఇది బాగానే వర్కౌట్ అవుతుంది. సో ఆయిల్ ప్రైస్ తగ్గటం వల్ల ఈ యొక్క పెయింట్ ఇండస్ట్రీకి పాజిటివ్ న్యూస్ ఉంది. ఇది అరౌండ్ మళ్ళీ సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్లో మంచి ఎంట్రీ పాయింట్ ఛాన్స్ ఉంటుంది పాజిటివ్గానే సార్.
ఓకే, బీపీసీఎల్ అనేది ఎలా ఉంటుంది దీంట్లో లెవెల్స్ అండ్ ర్యాలీలో ఎలా ఉంటుంది? అండ్ చాలా మంది దీంట్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. ఆల్రెడీ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి మీరు ఏం చెప్తారు? అండ్ కొత్తగా ఇన్వెస్ట్ చేయాలి అనుకునే వాళ్ళకైతే ఎలా ఉంటుందంటారు?
ఓకే, బీపీసీఎల్ వచ్చి ఇప్పుడు present rate three forty five అలా ఉంది. ఇది కూడా ర్యాలీలో బాగా పార్టిసిపేట్ చేసింది. టూ ఎయిటీ సిక్స్ అంతకుముందు లో లెవెల్, అక్కడి నుంచి ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ దాకా వెళ్ళింది. ఇప్పుడు ఒక ట్వంటీ పాయింట్స్ థర్టీ పాయింట్స్ తగ్గింది. ప్రజెంట్ అయితే వీక్లీ చార్ట్ కొంచెం వీక్నెస్ ఉంది. ఇది మళ్ళీ అరౌండ్ త్రీ ట్వంటీ నుంచి త్రీ హండ్రెడ్ మధ్యలో మంచి ఎంట్రీ లెవెల్. సో ఇప్పుడు ప్రజెంట్ మీరు ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ ఇన్వెస్ట్ చేయండి. మళ్ళీ త్రీ హండ్రెడ్ ఆ రేంజ్లో వచ్చినప్పుడు మళ్ళీ యాడ్ చేయండి సార్. దీని టార్గెట్ వచ్చి త్రీ ఎయిటీ నుంచి ఫోర్ హండ్రెడ్ దాకా ఓవర్ లాంగ్ పీరియడ్లో వస్తుంది, ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే, ఈ ఎస్ఆర్ఎఫ్ అంటే ఏంటి, ఇది ఎలా ఉంటుంది దీంట్లో?
ఈ ఎస్ఆర్ఎఫ్ అంటే శ్రీరామ్ ఫ్యాబ్రిక్ అండి. ఇది ఒక పెద్ద కంపెనీ, ఇప్పటి నుంచో ఓల్డ్ కంపెనీ ఇది. ఇది దీని యొక్క లెవెల్స్ కూడా చాలా బాగుంటాయి. దీని యొక్క ట్రెండ్ ఒక రిలయబుల్ కంపెనీ ఇది, ఒక రేంజ్లో ఉంటుంది ఇది. ఇది ప్రజెంట్ ఏంటంటే టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ముప్పై ఐదు రెండు వేల ఇరవై నాలుగు నాడు వచ్చింది. అక్కడి నుంచి ఇది ఫాల్ అయ్యి రెండు వేల తొంభై ఏడు దాకా వచ్చింది, ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు. సో ఈ రేంజ్లో మూవ్మెంట్ అవుతుంది. అక్కడి నుంచి ఇప్పుడు పాజిటివ్గా మూవ్ అవుతుంది. సో ఇది బ్రాడ్గా ఏంటంటే మొన్న కూడా లేటెస్ట్లో ఇరవై రెండు వేల మూడు వందల డెబ్బై దగ్గరకు వచ్చింది. ఇప్పుడు అక్కడి నుంచి రెండు వేల నాలుగు వందల అరవై దాకా హండ్రెడ్ పాయింట్స్ పెరిగింది. ఇది పీక్స్లో తీసుకుంటే రెండు వేల ఆరు వందల నలభై దాకా ఉంది. అంటే దాదాపు టూ హండ్రెడ్ పాయింట్స్ నుంచి ఫాల్ అయ్యి త్రీ హండ్రెడ్ పాయింట్స్ డౌన్ అయితే ఇప్పుడు మళ్ళీ రివర్స్ అవుతుంది. So buy and dip strategy trend ఇప్పుడు పాజిటివ్గానే ఉందండి. సో ఇన్వెస్ట్మెంట్కి షార్ట్ టర్మ్ కానీ లాంగ్ టర్మ్ కానీ మంచి ఇన్వెస్ట్మెంట్కి బాగానే ఉంటుంది.
ఓకే సార్, నెక్స్ట్ వచ్చేసి కోఫోర్జ్ అంటే ఏంటి, ఇది ఎన్ని ఇయర్స్గా ఉంది అండ్ దీంట్లో ఇన్వెస్ట్ చేయొచ్చా?
కోఫోర్జ్ అనేది IT company అండి. ఇది ఒక మంచి హై బీటా స్టాక్. ఇది ఇదేంటంటే దాదాపు మొన్న ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా వచ్చింది లాస్ట్ ఈ పది ఐదు రెండు వేల ఇరవై నాలుగు నాడు నాలుగు వేల నాలుగు వందల దాకా వచ్చింది. అసలు ఒకప్పుడు ఇది పీక్ హై వచ్చి ఆరు వేల ఏడు వందల యాభై పీక్ హై ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై నాలుగు, అంటే ఈ ఇయర్ స్టార్టింగ్లో ఆరు వేల ఏడు వందల దగ్గర ఉన్న company price share price year మూడు ఐదు కల్లా నాలుగు వేల మూడు వందలు వచ్చింది. ఇప్పుడు అక్కడి నుంచి రివర్స్లు అయ్యి దాదాపు ఇప్పుడు ఆరు వేల ఎనిమిది వందల అరవై దాకా వచ్చింది. అంటే ప్రీవియస్ హైస్ని బ్రేక్ చేసింది. సో హయ్యర్ హైస్ ఫామ్ అవుతుంది ఇది. సో ఇదేంటంటే బై అండ్ డిప్స్ లాగా చేసుకోవచ్చు. ఇదే స్మాల్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే రెగ్యులర్ ఇంటర్వెల్స్లో చేయాలి. ఇది ఎందుకంటే హై బీటా స్టాక్ అనమాట. డైలీ టూ హండ్రెడ్ పాయింట్స్ అటు ఇటు మూవ్ అవుతూ ఉంటుంది. సో కాబట్టి స్మాల్ క్వాంటిటీస్లో మీరు రెగ్యులర్ ఇంటర్వెల్స్ అంటే టూ హండ్రెడ్ పాయింట్స్ బిలో అలా బై చేసుకుంటూ వస్తే మంచి వెల్త్ క్రియేట్ అవుతుందండి. ట్రేడింగ్ కానీ అలాగే షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కానీ మంచి అవకాశం ఉంటుంది ఇది కోఫోర్జ్.
ఓకే సార్, నెక్స్ట్ వచ్చేసి చంబల్ ఫర్టిలైజర్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఎంత వరకు ఇన్వెస్ట్ చేయొచ్చు అంటారు, దీని లెవెల్స్ ఎలా ఉన్నాయి?
చంబల్ ఫర్టిలైజర్స్ వచ్చి ఫెర్టిలైజర్ కంపెనీ. మనకి ఇప్పుడు వర్షాల సీజన్ కాబట్టి కొంచెం ఇది మొన్న టూ సిక్స్టీ ఫైవ్ నుంచి ర్యాలీ వచ్చింది, త్రీ హండ్రెడ్ దాకా వెళ్ళింది. ఇప్పుడు అక్కడి నుంచి కొంచెం స్మాల్ ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుంది. టూ సెవెంటీ ఫోర్ ఇప్పుడు ప్రెజెంట్ ఉంది. ఇది వీక్లీ చార్ట్స్ పాజిటివ్గానే ఉన్నాయి. ఇది అంతకుముందు పీక్స్ తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్ దాకా వెళ్ళింది, ఫోర్ ఎయిటీ సిక్స్. ఇది ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై రెండులో. అక్కడి నుంచి ఇది లో లెవెల్ వచ్చి రెండు వందల యాభై ఎనిమిది దాకా వచ్చింది, ఒకటి ఏడు రెండు వేల ఇరవై రెండు. సో ఇప్పుడు ఇప్పుడైతే ట్రెండ్ అంతా పాజిటివ్ రేంజ్లో ఉందండి. Maximum range two seventy eight, two seventy నుంచి త్రీ హండ్రెడ్ మధ్యలో మొన్న రేంజ్లో ఉంది కాబట్టి పాజిటివ్గానే ఉంది chart. So company okay
Okay sir, next caller ఉన్నారు నిజామాబాద్ నుంచి రామచంద్ర గారు, మాట్లాడదాం. రామచంద్ర గారు, మీరు ఏం అడగాలనుకుంటున్నారు?
అది పారామౌంట్ కమ్యూనికేషన్స్ ఉన్నాయండి.
Paramount Communications, okay sir. అయితే
Paramount Communications and Winplast.
Okay sir. Paramount వచ్చి ఎయిటీ సిక్స్ అలా ఉంది కదా. సో ఇది కూడా కొంచెం రేంజ్లో ఉంది సార్. ఇది ఎయిటీ సిక్స్ ఆ రేంజ్లో ఉంది ప్రజెంట్ వచ్చి ఒక అంటే రేంజ్లో ఉంది, పెద్ద విపరీతమైన స్పీడ్గా ఏం లేదు, అలానే విపరీతంగా ఇదేం లేదు. బట్ ఒక బై అండ్ డిప్స్ స్ట్రాటజీలో చేసుకోవచ్చు. ఒక ఇమీడియట్ రేంజ్ రేంజ్లో ఉంది అది.
ఓకే సార్, నెక్స్ట్ ఎన్టీపీసీ అనేది ఎలా ఉంది ప్రస్తుతం, దీని లెవెల్స్ ఎలా ఉన్నాయి? అండ్ చాలా మంది దీంట్లో ఇన్వెస్ట్ చేసి ఉంటారు కదా, దాంట్లో వాళ్ళు లాభాలు ఆర్జించారా నష్టపోయారా, ఎలా ఉండింది?
ఎన్టీపీసీ అనేది ఈ మధ్య బాగా గ్రో అవుతుంది మేడం, ఎందుకంటే పవర్ సెక్టర్ మంచి బూమ్ వస్తుంది. సో ఇది కూడా మొన్న త్రీ త్రీ ఎయిటీ సిక్స్ ఉంది లా లో లెవెల్. మొన్న పది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాడు ఆ రేంజ్లో లెవెల్ వచ్చి ఇప్పుడు ఫోర్ థర్టీ సిక్స్ దాకా వెళ్ళింది. దాదాపు మంచి ర్యాలీ గెయిన్ చేస్తుంది. అలాగే ఇది వీక్లీ చార్ట్లో కూడా చూసుకుంటే హయ్యర్ హైస్ ఫామ్ అవుతుంది. సో చాలా నాన్ స్టాప్ ర్యాలీ వస్తుంది ఎన్టీపీసీలో. ఒకప్పుడు ఇది పెద్దగా పెరిగేది కాదు, కానీ టూ ట్వంటీ అలా ఉండేది అనమాట రెండు వేల ఇరవై మూడు ఆ టైంలో చాలా నేరోగా ఉండేది. అలాంటిది ఇప్పుడు ఈ స్టాక్లో మంచి మూమెంట్ ఉంది. ఇది డైలీ ట్రేడింగ్ కూడా బాగా ఛాన్సెస్ చూపిస్తుంది. అలాగే వీక్లీలో కానీ రేంజ్లో కానీ ఎఫ్ అండ్ కూడా మంచి ఇది ఎన్టీపీసీ మంచి మూమెంట్ ఉంటుంది. అంటే షార్ట్ టర్మ్లో మంచి గెయిన్ చేయొచ్చు. అలాగే బై హోల్డింగ్ చేసే కెపాసిటీ ఉన్న వాళ్ళు దీనిలో ఎన్టీపీసీలో బాగా రొటేట్ చేసుకోవచ్చు. అలాగే ఇన్వెస్ట్మెంట్ కూడా మంచి అవకాశం ఉంది, ఎందుకంటే పవర్ సెక్టర్ ఇప్పుడు బాగా స్ట్రాంగ్ ఉన్నాయి అన్ని కంపెనీలకి. సో ఇది బై అండ్ డిప్స్ మంచి టార్గెట్స్ ఉన్నాయి.
ఓకే సార్, నెక్స్ట్ వచ్చేసి పాలీక్యాబ్. పాలీక్యాబ్ ఎలా ఉండింది?
పాలీక్యాబ్ వచ్చి ఇది రెండు లాస్ట్ నిన్న బాగా పెరిగింది.
ఇది సిక్స్ సిక్స్. సో ఇది ప్రజెంట్ ఏంటంటే మంచి ఒక రేంజ్లో ఉందండి. ఇది సెవెన్ థౌజండ్ దాకా వచ్చింది. సో కాకపోతే ఇది కూడా హై బీటా స్టాక్ అనమాట. విపరీతమైన వోలటాలిటీ ఉంటుంది movements. So two hundred three hundred points movement చాలా నార్మల్గా వచ్చేస్తుంది దీనికి. దీని హై రేంజ్ వచ్చి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంది. అలాగే లో రేంజ్ వచ్చి ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ దాకా ఉంది. సో ఈ రేంజ్లో ఉంది. నిన్న కూడా two hundred three hundred points movement వచ్చింది. సో బై అండ్ డిప్స్ లాగా ఇది చేసుకోవచ్చు. మంచి మంచి ట్రేడింగ్ ప్రోడక్ట్, వీక్లీ కానీ అలాగే రొటేషన్ చేయడానికి మంచి ట్రేడింగ్ ప్రోడక్ట్ ఇది. సో పాజిటివ్గానే ఉంటాయి ఇవి. సతీష్కి
ఓకే సార్, ఈ స్టాక్స్లో హనుమాన్ సింగ్ ఖమ్మం నుంచి ఉన్నారు కాలర్, మాట్లాడదాం. హనుమాన్ సింగ్ గారు, మీ డౌట్ ఏంటో అడగండి.
నమస్కారం మేడం.
నమస్తే అండి, చెప్పండి.
నమస్కారం నమస్కారం సార్.
నమస్తే సార్, చెప్పండి.
సార్, ఇప్పుడు ఈ రేట్లో జస్ట్ డయల్ ఒకటిను బీపీసీఎల్ ఇప్పుడు ఫ్రెష్ ఉంటే చేసుకోవచ్చా అండి, లేకపోతే ఏ రేట్ చేసుకోమంటారు?
కంపెనీ పేరు ఒకసారి చెప్పండి సార్.
ఒకటి just dial
Justin డైలా?
just dial madam.
Just డైలా? Okay, just.
Just Dial,
Second వచ్చేసి B P C L madam, B P S B P C L sir.
ఇంకోటి ఏంటంటే
ఈ రేట్లో మనం బై
B P C L.
బీపీసీఎల్,
బీపీసీఎల్ అవును, ఈ ఈ రేట్లో బై చేయొచ్చా లేకపోతే ఈ రేట్లో బై చేయమంటారు sir?
B P C L. Okay okay okay
Long term.
Just Dial అయితే ఇది బాగానే ఉంది సార్ ఇన్వెస్ట్మెంట్ పాయింట్లో అయితే. ఓకే, లాంగ్ టర్మ్లో కూడా ఇది బాగానే ఉంది. రీస్ట్రక్చర్ అవుతుంది, ఫండమెంటల్గా కూడా కంపెనీస్ రీస్ట్రక్చర్ అవుతుంది. అలాగే number one site searching company. So ఫండమెంటల్గా ఇది స్ట్రాంగ్గానే ఉంది. అలాగే టెక్నికల్గా కూడా విపరీతమైన స్పీడ్ లేదు కానీ ఓకే, it is ర్యాలీలో పార్టిసిపేట్ అవుతుంది. అలాగే బీపీసీఎల్ తీసుకుంటే ఇది వచ్చి త్రీ సిక్స్టీ సెవెన్ ఉంది. ఆయిల్ కంపెనీస్ ఏంటంటే ఎక్కువ డివిడెండ్స్ కానీ ఈ మీకు ఇన్వెస్ట్మెంట్ కన్నా కూడా ఇవి ట్రేడింగ్లో బాగా సపోర్ట్ చేస్తాయి. మామూలుగా ఒక షార్ట్ టర్మ్ హారిజన్లో ట్రేడింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బాగానే ఉంటాయండి ఇవి. సో ఇన్వెస్ట్మెంట్కి జస్ట్ డయల్ బాగానే ఉంటుంది. ట్రేడింగ్ అయితే మంచి, అంటే ట్రేడింగ్ అంటే short term one week ten days అలా రొటేట్ చేయండి బాగా. ఏది బీపీసీఎల్ ఒక టెన్ పాయింట్స్ పైన కింద అలా రొటేట్ చేస్తుంటే మంచి ప్రాఫిట్స్ వస్తాయి.
Okay sir, GAIL company ఎలా ఉంటుంది? ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది? దీంట్లో ఇన్వెస్ట్ చేయొచ్చా? చేస్తే లాభాలు ఆర్జించడానికి ఆస్కారం ఎంతవరకు ఉంటుంది?
GAIL gas authority India limited అంటామండి. ఇది టూ ఫిఫ్టీన్ ప్రజెంట్ రేట్లో ఉంది. ఇదేంటంటే గెయిల్ ఇవన్నీ కూడా ఒకటే ఒకటే అనమాట. ఇవి కూడా నాన్ స్టాప్ ర్యాలీ చూపిస్తున్నాయి. అంటే లాస్ట్ ఇయర్ చూసుకుంటే నూట ఇరవై రూపాయలు ఉంది, ఇవాళ రెండు వందల ముప్పై ఎనిమిది దాకా వెళ్ళింది. సో మంచి గ్రోత్ ఉంది దీనిలో కంపెనీలో కూడా. అలాగే ఇదేంటంటే ఇన్వెస్ట్మెంట్కి బాగుంటుంది, అలాగే షార్ట్ టర్మ్ రొటేషన్కి కూడా చాలా బాగుంటాయి కంపెనీలు. ఇప్పుడైతే ప్రజెంట్ పాజిటివ్ ఉంది, టూ సెవెంటీన్ మంచి ఎంట్రీ పాయింట్. డే చార్ట్లో మంచి పాయింట్ ఉంది. అది టూ ఫార్టీ నుంచి ఫాల్ అయింది. సో ట్రేడింగ్ పాయింట్లో ఇన్వెస్ట్ షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కానీ అలాగే ట్రేడింగ్లో కానీ మంచిగా గే గెయిల్ బాగా బాగుంటుంది. సో పాజిటివ్గానే ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ జడ్చర్ల నుంచి కాలర్ ఉన్నారు రవి. రవి గారు, మీ డౌట్ ఏంటో అడగండి.
హలో.
చెప్పండి రవి గారు.
మేడం, నేను అదానీ పవర్ తీసుకున్నాను సెవెన్ ఫిఫ్టీలో.
అదాని ఓకే
ఇప్పుడు డౌన్ డౌన్లో నడుస్తుంది. అది పెట్టుకో, హోల్డ్ చేయాలా, సెల్ చేయాలా?
ఓకే
అదాని పవర్ సార్, ఒక్క సెకండ్. ఏ రేట్లో కొన్నారండి
కట్ అయిపోయింది సార్.
అదాని?
చెప్పండి, ఏ రేట్లో కొన్నారు అని అడుగుతున్నారు.
సెవెన్ సెవెన్ ఫిఫ్టీలో కొన్నాను సార్. ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీలో నడుస్తుంది. అది హోల్డ్ చేయాలా, సెల్ చేయాలా అని.
ఒక్క నిమిషం సార్. పాజిటివ్ ఉంది సార్, వీక్లీ చార్ట్స్ పాజిటివ్ వస్తున్నాయి. ఇది లో లెవెల్ వచ్చి మొన్న సిక్స్ థర్టీ ఆ రేంజ్ నుంచి పాజిటివ్ తిరిగింది. సో హోల్డ్ చేయండి సార్ ఇది. అయితే ఏంటంటే మళ్ళీ రీఇన్వెస్ట్మెంట్ ఏమైనా చేస్తా అంటే సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్లో చేయండి. ఇప్పుడు సిక్స్ సెవెంటీ అలా ఉంది. రొ రొటేషన్ చేయండి, షేర్ రొటేషన్ చేయండి. ఇప్పుడు ఎలా అంటే సిక్స్ ఎయిటీ ఆ రేంజ్లో కొన్ని షేర్లు అమ్మేయటం, మళ్ళీ టెన్ పాయింట్స్ ఫిఫ్టీన్ పాయింట్స్లో బై చేసుకోవటం, అలా కొంచెం షేర్ రొటేషన్ చేయటం ద్వారా యావరేజ్ తగ్గుతుంది. అంటే ఇమ్మీడియట్గా స్పీడ్గా వెళ్తుంది కానీ స్లోగా వెళ్తుంది. చార్ట్ అయితే పాజిటివ్గానే టర్న్ అయింది ఇప్పుడు. అంతకుముందు పీక్స్ వచ్చి nine hundred eight eighty five దాకా వెళ్ళింది ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు. సో ఇప్పుడు ఏంటంటే ఈ ర్యాలీలో మనం చేయాల్సిన పని ఏంటంటే, నేను బెస్ట్ సజెషన్ ఏమి ఇస్తానంటే ఇది ఇంట్రాడేలో కూడా థర్టీ ఫార్టీ పాయింట్స్ అటు ఇటు ట్వంటీ నుంచి థర్టీ పాయింట్స్ మూవ్మెంట్ ఉంటుంది కాబట్టి మనం ఏదైనా ఒక కంపెనీలో స్టక్ అయినప్పుడు చేయాల్సిన పని ఏంటంటే షేర్స్ రొటేట్ చేయటం అనేది బెస్ట్ ఆప్షన్. మీకు కొంచెం లెవెల్స్ అవి చూసుకుంటే ఒక డే చార్ట్ని మీరు ఫాలో అయ్యారనుకోండి, ఆ డే చార్ట్ మీద లో లెవెల్లో బై చేసుకోవటం, మళ్ళీ కొంచెం హై లెవెల్లో సెల్ చేసుకోవటం, అలా చేయటం ద్వారా మీకు యావరేజ్ రేట్ తగ్గిపోతుంది, ప్రాఫిట్స్లోకి వస్తారు ఫాస్ట్గా.
ఓకే, గానుగపాటి ట్రేడింగ్ అకాడమీలో జాయిన్ అవ్వాలి అండ్ స్టాక్స్కి సంబంధించి తెలుసుకోవాలి, ట్రేడింగ్ అంటే ఎలా ఉంటుంది నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కావాల్సిన అర్హతలేంటి?
సో మంచి క్వశ్చన్ అడిగారు మేడం. ఇందులో అర్హత ఏంటంటే ప్యాషన్ సార్. నేను సంపాదించాలి, నేను నిలబడాలి, నేను ఈ మార్కెట్లో గెలవాలి అనే కసి కావాలి ఫస్ట్ పాయింట్ అంతే. ఆ ఇంట్రెస్ట్ లేని వాళ్ళకి ఎంత చెప్పినా రాదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఏంటంటే మా ఎంత తక్కువ వాళ్ళకి ఎంత ఎక్కువ చెప్పినా వాళ్ళు ఈజీగా అర్థం చేసుకోగలుగుతారు. రెండోది ఏంటంటే లాజికల్ థింకింగ్ కావాలి. దీనిలో ఎక్స్ట్రాడినరీ ఎడ్యుకేషను, క్వాలిఫికేషన్స్ ఇవన్నిటికన్నా కూడా కావాల్సిన లాజికల్ థింకింగ్. ఎందుకు ఏంటి చార్ట్స్ చూడటం, ఆ డిసిప్లిన్ని ఫాలో అవటం. చాలామంది ఏంటంటే ఎక్స్పర్ట్స్ కానీ పెద్ద పెద్ద ప్రొఫెషనల్ వాళ్ళందరూ ఫెయిల్ అవుతారు దీనిలో, స్టాక్ మార్కెట్లో మనీ సంపాదించలేకపోతారు. ఎందుకంటే వాళ్ళు మార్కెట్ని కంట్రోల్ చేద్దామని చూస్తారు. ఇక్కడ కావాల్సింది ఏంటంటే మనం మార్కెట్ని కంట్రోల్ చేయలేం, మనం మార్కెట్ చెప్పినట్టు వినాలి. ఆ ఆ లెవెల్కి మనం మనం ఒక డిసిప్లిన్గా రావాలన్నమాట. ఆ కాన్సెప్ట్ని మనం ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో అగెనిస్ట్గా వెళ్ళకూడదు మార్కెట్కి. ట్రెండ్కి అర్థం చేసుకుని దానికి అగెనిస్ట్ ఎప్పుడు వెళ్ళకూడదు, ట్రెండ్తో పాటు ఉండాలి. అంటే అవన్నీ రూల్స్ని మనం అర్థం చేసుకొని వాటిని మనం ఒబే చేసినప్పుడు దీనిలో మంచిగా సంపాదించవచ్చు. సో క్వాలిఫికేషన్స్ ఈ మూడు అంటే మనం వినటము, ఆ విన్నదాన్ని డిసిప్లిన్గా ఫాలో అవటం అనేది మనకు రావాలి. అంటే మనం కంట్రోల్గా ఉండాలన్నమాట.
ఓకే
మనం కంట్రోల్ చేయకుండా మనం కంట్రోల్గా ఉంటేనే మనం మార్కెట్ని అర్థం చేసుకోవటం, దాని నుంచి అది ఎలా ఉంది, ఏ రూట్లో ఉంది. ఇప్పుడు వాళ్ళందరూ సడన్గా ఫాలో అవ్వచ్చు, మార్కెట్ ఫాలో అవ్వచ్చు, రెండు రోజుల తర్వాత పెరగచ్చు. ఈ అన్సర్టనిటీని యాక్సెప్ట్ చేసి అన్సర్టనిటీని మనం అర్థం చేసుకొని ఈ ఫీల్డ్ ఇలాంటిదే కాబట్టి దీనిలో మనం రైట్ రాంగ్ ఏం లేదు. సో మనం రూల్స్ని ఉన్నాయి, ఆ రూల్స్ ఫాలో అయితే మనం సక్సెస్ అవుతాం. ఇదే మెయిన్ నేను అందరికీ కూడా చెప్పదలుచుకుంది, మేము కూడా పాటించేది ఇదే రూల్స్.
ఓకే మరి ట్రేడింగ్ అకాడమీలో జాయిన్ అయ్యి ఇది కోర్స్ లాగా ఉంటుందా? అంటే ఏదన్నా త్వరగా అయిపోవాలి అండ్ ఎర్నింగ్ స్టార్ట్ అవ్వాలని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు చాలామంది.
అవునండి అవునండి
సో ఇదంతా కూడా నేర్చుకోవడానికి ఎంత టైం పడుతుంది? అండ్ దీంట్లోకి ఒకసారి ఎంట్రీ అయిపోయిన తర్వాత కూడా లెర్నింగ్ ఉంటూనే ఉంటుంది, ఎందుకంటే రోజు ఒక తీరుగా మారుతూ ఉంటుంది కాబట్టి.
అవునండి అవునండి.
సో దా అది ఎలా ఉంటుంది ఒకసారి చెప్పండి.
మేమేం చేస్తున్నామంటే ఎర్నింగ్ అప్పుడే లెర్నింగ్ అప్పుడే ఎర్నింగ్ ఇస్తామండి. మేము స్టూడెంట్స్కి అందరికీ కూడా డైలీ అడ్వైజరీ సర్వీసెస్ ఉంటాయి, మా అవి ఇస్తూ ఉంటాం. దాని ద్వారా మీరు నేర్చుకో వాళ్ళు సంపాదించుకోవచ్చు, ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ట్రే ఇన్వెస్ట్మెంట్కి ఇస్తాము, ట్రేడింగ్కి ఇస్తాము, అలాగే మీకు లెర్నింగ్ కూడా ఉంటుంది. సో రెండు సైమల్టేనియస్గా ఉంటాయి. ఆ తర్వాత ఏంటంటే మేము ఎలా జనరేట్ చేస్తున్నాం కాల్స్ అనేవి మీరు అబ్జర్వ్ చేసుకుంటారు. దాని ద్వారా మీరు అటు లెర్నింగ్ ఎర్నింగ్ రెండు చేసుకోవచ్చు. సో ఎవ్రీ ఫ్రైడే మీకు లైవ్ కోచింగ్ ఇస్తాం. అంటే థీరీ అంతరం చెప్తాం కానీ ప్రాక్టికల్గా చూపించాలి కదా. సో అందుకని ఆ ప్రాక్టికల్గా మీకు చూపిస్తుంటుంది చూపిస్తాం కాబట్టి మీకు ఎక్కువగా అర్థం అవటానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈవెన్ ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా లైవ్ మార్కెట్లో చూపించడం ద్వారా మనం ఎక్కువ నేర్చుకుంటాం. సో అంతా కూడా ఏదో థీరీ చెప్పేసాము మాదైపోయిందని కాకుండా మీకు వచ్చేదాకా మేము చెప్పగలం. మా అలాగే మా ఇన్స్టిట్యూట్కి వచ్చి ఒక రెండు రోజులు స్పెండ్ చేస్తే ఇక్కడ ట్రేడింగ్ ఎలా జరుగుతుంది మా ప్రాక్టీస్ చేసుకోవటానికి కూడా మనకి మీకు అవకాశం ఉంటుంది. So it is your organization, you can utilize maximum benefit of our experience.
Okay sir, share market అంటే ఏంటి, దాంట్లో కంపెనీస్ ఏమేమి ఉంటాయి, దాని లెవెల్స్ ఎలా ఉంటాయి, దీంట్లో ఇన్వెస్ట్ చేయొచ్చు, ఏది బాగుంటుంది, ఆ లెవెల్స్కి సంబంధించి పూర్తి సమాచారం మాకు తెలియజేస్తారు.
ఎలా అంటే
Thank you so much sir. Thank you.
thank you అండి, నమస్తే.
ఇది వాటి Bizz Buzz. చూస్తూనే ఉండండి hmtv. నమస్తే.